Hello friends, ఈరోజు వీడియోలో వచ్చి ఈ 2024లో 2by4 tiles work చేసిన దానికి ఎంత తీసుకుంటారు ఫీట్కి, అలాగే చదరాల ప్రకారంగా ఎంత తీసుకుంటారు అనేది ఈ వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కావండి. ఎందుకంటే నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీరే చూడొచ్చు ఫస్ట్. కాబట్టి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. సో ఈ వీడియో తెలుసు కదండి, ఇప్పుడు 2x4 tiles చాలామంది వాడుతున్నారు. గ్రానైట్ కంటే 2x4 tiles ఎక్కువ వాడుతున్నారు. కాబట్టి ఈ 2x4 tiles work చేసిన దానికి ఎంత తీసుకుంటారు, అలాగే వర్క్ ఎలా చేయాలి అనేది ఈ వీడియో ఉద్దేశం అండి. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది, ఎంత వర్క్ ఎలా చేస్తామనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ టూప్లలో ఎత్తుకోండి. ఫస్ట్ చుట్టూ టూప్లలో ఎత్తుకున్న తర్వాత ఇట్లా దారాలకు వేసుకోవాలి, బోకులు వేసుకోవాలి. ఈ బోకులు అనేది వేసుకుంటేనే నీట్గా వస్తుంది మనకి కట్టికి. తప్పకుండా ఈ బోకులు మాత్రం నీట్గా వేసుకోండి. ఇంకోటి, ప్రజెంట్ చాలామంది ఇసుక అనేది జల్లెడ పట్టుకోకుండా వాడేస్తుంటారు. ఖచ్చితంగా జల్లెడ పట్టాలి, ఎందుకంటే దాంట్లో లావు లావు రాళ్ళు ఉంటాయి కాబట్టి. ఆ రాళ్ళు ఉన్నా కూడా, చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా టొల్లు అనేది వస్తుంది. చాలామంది టొల్లు ఎందుకు వస్తుంది అంటున్నారు, అదొక కారణం టొల్లు రావడానికి టైల్స్. అదే బండ అయితే అణిగిపోతుంది, గ్రానైట్ వేసేటప్పుడు అయితే అణిగిపోతుంది, కానీ గుద్దేటప్పుడు ఈ టైల్ అయితే అనగదు, పగిలిపోతుంది. టైలు పగిలిపోతుంది, టైల్ టొల్లు వస్తుంది, అన్ని నష్టాలు. కాబట్టి మీరు జల్లెడ పట్టించుకోండి. లావు జల్లెడ ఇప్పుడు ఎక్కువ దొరుకుతాయి ఆడ చూసిన. జల్లెడ పట్టించుకుంటే ఇసుక అనేది ఇట్లా ఉంటుంది చూడండి. మేము వచ్చి ఇక్కడ వచ్చి ఇసుక డస్ట్ రెండు మిక్సింగ్ వాడినాం, ఎందుకంటే బాగుంటుందని చెప్పి డస్ట్ ఇసుక రెండు మిక్సింగ్ చేసి వాడినాం. ఇక్కడ కొద్దిగా ఇసుక తక్కువ ఉంటే వాడినాం మేము. మీరు డస్ట్ అయినా వాడచ్చు, ఇసుక అయినా వాడచ్చు. డస్ట్లో నెంబర్ 1 క్వాలిటీ వాడండి. తక్కువ క్వాలిటీ వాడితే మాత్రం మీకు దుమ్ము దుమ్ము అనేది వస్తుంది డస్ట్. నన్ను అడిగితే డస్ట్ వాడుకోకుండా మంచిది, ఇసుక వాడండి. డస్ట్ ఇసుక ఏం తేడా ఉండదు, 1500 1000 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. ఆ 1000 రూపాయలు 1500 కోసం మనం లైఫ్ లాంగ్ ఉండే flooring అనేది టొల్లు రానివ్వకుండా చూసుకోవచ్చు. చూడొచ్చు ఇక్కడ ఇట్లా కట్టి నీట్గా ఎగ్గాలి. ఈ కట్టి నీట్గా ఎగ్గుకోకుండా కూడా టొల్లు అనేది వస్తుంది. చాలామంది కట్టి అనేది నీట్గా ఎగ్గరు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇట్లా నీట్గా ఉంటే రేపొద్దున టొల్లొచ్చే అవకాశాలు తక్కువ ఉంటుంది. అలాగే రాళ్ళు ఏడ కనిపించినా ఒకటి చిన్న ఒకటి రెండు ఉన్నా కూడా రాళ్ళు తీసేసేయండి. ఆ రాళ్ళ వల్లే మనకి ఎక్కువ టొల్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాయి చిన్న రాయి అయినా కూడా తీసి పక్కకు పారేసేయండి. చూడొచ్చు మీరు, ఈ హాల్ సైజ్ వచ్చి మనకి 18 15 అండి సైజు టోటల్. చూడొచ్చు, సో అలాగే నేను వర్క్ చేసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి నా వర్క్ ఎలా ఉందనేది. ఇప్పుడు వచ్చి చాలామంది ఇంకా 17, 18 రూపాయలు చేస్తున్నారు వర్క్. నేనైతే 17, 18 చేయండి, నేను 25 రూపాయల పైన చేస్తున్నాను. ఇది వచ్చి ఒక పల్లెటూరు హౌస్లో చేస్తున్నాను. ఇది మా అన్న వాళ్ళదేను. అయినా కూడా నేను తక్కువ రేటు చేయలేదు, ఎక్కువ రేటు చేస్తున్నాను. 25 రూపాయలకు చేస్తున్నాను. అనంతపూర్ నుండి 25 కిలోమీటర్లు వస్తుంది వీటికి. అయినా కూడా నేను తక్కువ రేటుకే చేయలేదు, ఎక్కువ రేటు చేసినాను, 25 రూపాయలు చేసినాను. అదే టౌన్లో అయితే కన్నా, సిటీలో అయితే కన్నా 30 రూపాయలు పైన, 30 రూపాయలు పైన చేస్తాను. ఎందుకంటే వీళ్ళు మా వాళ్ళే కాబట్టి తక్కువ చేస్తున్నాను. యాక్చువల్గా కూలీలు ఇస్తా అన్నాడు, నేను కూలీలు ఇస్తే ఎట్లయితుంది, నాకు పెట్రోల్ ఖర్చు అన్నీ కావాలి కదా అని చెప్పాను నేను. చూడొచ్చు, ఫస్ట్ మనం దారానికి వేసుకొని ఇట్లా వాకిలి కాటి నింటే మనము టైల్స్ వేసుకోవాలి. చాలామంది వాకిలి ఇడిచిపెట్టి పైన వస్తారు, అట్లా వేయకూడదు. వాకిలి కాటి నింటే వేసుకుంటూ పోవాలా. పైన ఎందుకు వస్తారంటే తొక్కితే ఇదైపోతుంది అని చెప్పి టొల్లు వస్తాయని చెప్పి చాలామంది వేస్తారు. ఏం లేదండి, టొల్లు ఏం రాదు. ఇట్లా మనం వాకిలి కట్టి నింటే వేసుకుంటూ పోతే పీస్ పడితే పైన పడుతుంది, ఇంకా పైన కనపడదు కాబట్టి పీసు ఆ గుంటూరు షోకేస్లు ఇట్లా ఏమైనా వచ్చినా కూడా గోళల్లోకి వెళ్ళిపోతుంది పీసు. కాబట్టి కట్టింటి వేసుకుని పోండి, మనకు వర్క్ నీట్గా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది. టైల్స్ కూడా స్టార్టింగ్లో పీస్ అనేది కనపడదు, పెద్ద పీసే కనపడుతుంది మనకి. సో దీనికి అయిన ఖర్చు వచ్చి ఏమి ఎక్కువ కాలేదు దీనికి. ఇది టోటల్ చుట్టుకొలత వచ్చి 18, అలాగే 15 వెడల్పు, మనకు వచ్చి 336 అడుగులు వచ్చింది. అలాగే మనం వర్క్ చేసిన దానికి మీరు 336 ఇంటూ 25 రూపాయలు కొట్టండి, వచ్చేస్తుంది. అంటే నేను స్కటింగ్తో సహా చెప్పేస్తున్నాను, మీకు లెక్క అనేది తేలిపోతుంది. దీనికైన ఖర్చు వచ్చి మాకి మేము టైల్స్ వర్క్ చేసింది వచ్చేసి క్లియర్గా అయిపోకొట్టిన దానికి ఈ హాల్కు మాత్రమే 8,400 రూపాయలు అయింది, ఈ హాల్కు ఒక్కటే. అలాగే గుద్దేటప్పుడు మీరు సుత్తితో నీట్గా గుద్దుకోండి. అలాగే వండుపాలు పోసేటప్పుడు చాలామంది గిర్రెలు కొడతారు, గిర్రెలు అయితే కొట్టకండి. దీనికైన ఖర్చు వచ్చి 8,400. మీకు క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. ఆ స్కటింగ్కి అంతా కలిసి తీసుకోండి, 8,400 రూపాయలు మాత్రమైంది మాకు. అదే 30 రూపాయలతో అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. సాధారణంగా మేము 30 రూపాయలే తీసుకుంటాము. 2x4 అంటేనే 30 రూపాయలు తీసుకుంటాం. ఎందుకంటే ఈ టైల్స్ వెనుక పక్కన చాలా మంది కడుక్కోకుండా తేమ చేయకోకుండా వేస్తారు. ఆ డస్ట్ అనేది ఉంటుంది, పౌడరు వైట్ కనిపిస్తుంది కదా మీకు, పీస్ తిప్పేసినాం చూడండి. ఇట్లా నీట్గా కడుక్కుంటే మనకి లైఫ్లో ఊడే అవకాశాలు ఛాన్స్ తక్కువ. అది పౌడర్ మీద వేసినారనుకో మీరు ఎప్పటికైనా ఊడతాయి.
అలాగే గెర్రెలు కూడా కొట్టద్దండి. చాలా మంది గెర్రెలు కొడుతుంటారు. బ్యాక్ సైడ్ flooring నీట్గా నుంచి గెర్రెలు కొడుతుంటారు. అట్లా గెర్రెలు అయితే కొట్టకండి. మేమైతే అస్సలు గెర్రెలు ఎక్కడే కానీ కొట్టలేదు. కాబట్టి ఎప్పటికీ flooring అనేది టొల్ రాదు. అదే గెర్రెలు కొట్టినారనుకో లోపలికి మనకి చీమలు చీమలు దూరే అవకాశాలు ఉంటాయి, టొల్లు వస్తుంది. గెర్రెలు కొట్టిన చాట మాత్రమే టైల్ కూర్చుంటుంది, మిగతా చోట్ల కూర్చోదు. ఎక్కువ వండుపాలు వేసుకొని టైల్స్ గుచ్చిపెట్టండి, నీట్గా అదే గుచ్చుంటుంది టైల్స్. చాలా మంది తక్కువ వేస్తారు వండుపాలు, తక్కువ వేయకుండా ఈ వండుపాలు అనేది ఎక్కువ వేసి గుచ్చిపెట్టండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. ఫ్యూచర్లో మన ఛానల్కి మంచి మంచి వీడియోస్ వస్తాయి, తప్పకుండా ఫాలో కండి. 80% ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకే మంచి మంచి కంటెంట్ చేయాలని ఉంటుంది. నెక్స్ట్ వీడియో మాత్రం అదిరిపోద్ది. బాత్రూమ్ వచ్చి కోడిగుడ్డు టైప్ బాత్రూమ్, అది కూడా మేము వర్క్ చేసినదే పెడుతున్నాం. సాధారణంగా ఊరికే చూపిస్తుంటే నేను ఇప్పుడు వర్క్ చేసినట్టు ఎక్కువ పెడుతున్నాను. ఎందుకంటే ఒకరు నన్ను వల్గర్గా కామెంట్ చేసినారు కాబట్టి, నువ్వు వర్కర్ కాదు, ఏందో యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకునేదానికి వచ్చినావు అని చెప్పి నన్ను వల్గర్గా కామెంట్ చేసినారు కాబట్టి అందుకు నేను టైల్స్ వర్క్ చేసినట్టు చూపిస్తున్నాను. మంచి మంచి కంటెంట్ వస్తుంది మీద మన ఛానల్లో, చూడండి కలిసింటే. ఇప్పటికైనా నమ్మండి, నేను ఏది చెప్పినా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఎందుకంటే నేను టైల్స్ వర్క్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు ప్రతి ఒక్కటి, ఏ దానికి ఎంత ఖర్చు అవుతుంది, మనం టైల్స్ వర్క్ ఎలా చేయాలి, మార్బుల్స్ ఎలా చేయాలి, గ్రానైట్ ఎలా చేయాలి, ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి నాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే నేను దాదాపు 20 ఏళ్ళు పైన అవుతుంది నేను వర్క్ చేయబట్టి. తప్పకుండా నేను ఏది మాట్లాడినా ఒకటికి రెండు సార్లు చూసి మాట్లాడతాను. నేను వర్క్ చేసేది ఏదైనా చూసి మాట్లాడతాను. నేను ఏది మాట్లాడినా కరెక్టే. నేను ఇది కొనద్దారు అంటే కొనద్దారు మీరు తప్పకుండా. అలాగే ఈ టైల్స్ రేటు కూడా రీజనబుల్ రేట్లో పడినాయి వీళ్ళకి, తక్కువ రేట్లో పడినాయి, ఎక్కువ రేట్లో పడలే. దీని గురించి సపరేట్ మరొకసారి వీడియో అయితే కవర్ చేస్తాను. దీనికి ఎంత తెచ్చిన దానికి ఎంత ఖర్చు అయింది అనేది కూడా నెక్స్ట్ ఒక వీడియోలో కవర్ చేస్తాను. తప్పకుండా ఫాలో కండి. మీరు 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నేను మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకు తెస్తాను అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే మన వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కటింగ్ వర్క్ చేసిన సపరేట్ ఒక వీడియో చేసినాను, చుట్టూ కటింగ్ బార్డర్ అనేది ఒక వీడియో చేసినాను. దాని గురించి కూడా త్వరలోనే రాబోతుంది. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఈ వీడియో వస్తేనే కటింగ్ ఎలా వేసుకోవాలని చెప్పి ఆ వీడియోలో మీకు కవర్ చేస్తాను. తప్పకుండా ఫాలో కండి. సో ఇది ఇవాళకి వీడియో.